ఈరోజు ఈ వీడియోలో ఒక ప్రసాదం రెసిపీ అయితే తయారు చేసి చూపించబోతున్నాను. ఒక స్వీట్ రెసిపీ. వినాయక చవితి వస్తుంది కదా, వినాయక చవితికి ఇలా బొంబాయి రవ్వతో కొబ్బరి స్టఫింగ్ పెట్టేసి ఉండ్రాలు అయితే తయారు చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటాయి. మనం ఎక్కువ బియ్యం పిండితో తయారు చేస్తూ ఉంటాం ఉండ్రాళ్ళు, కానీ అవి చల్లారిన తర్వాత కొంచెం గట్టిగా వస్తాయి. కానీ ఇవి అలా కాదు, చల్లారిన తర్వాత మరుసటి రోజు వరకు చాలా సాఫ్ట్గా ఉంటాయి. చాలా సింపుల్ ప్రాసెస్లో చూపించేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఒక మిక్సర్ జార్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. ఒక టెంకాయ చిప్పు మొత్తము ఈ విధంగా వెనుక భాగం ఉన్న స్కిన్ మొత్తం తీసేసాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. మీరు ఒకవేళ ఎక్కువ తీసుకునేట్టుగా ఉంటే టెంకాయ రెండు చెప్పులైనా చేసుకోవచ్చు. నేను ఒక చెప్పు మాత్రమే అయితే ముక్కలుగా కట్ చేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. మీరు కావాలంటే తురుముకోవచ్చు. నేనైతే గ్రైండ్ చేసాను. గ్రైండ్ చేసినా కూడా మనం తురిమినట్టే వస్తుంది, సేమ్ అలాగనే. గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్